Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే రెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో ఎంత ధరలు ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై వరకు అయితే పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట తొంభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. కోలార్ మార్కెట్ టాప్ అండ్ టాప్ రెండు వందల ఎనభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. ఈ మార్కెట్ అనేది మధ్యాహ్నం వరకు అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై టాప్ ధర అయితే పడింది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.